నువ్వు భయపడే మనుషుల చేతుల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. నిన్ను భయపరిచే మనుషుల చేతుల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు, ఖచ్చితంగా విడిపిస్తాడు. నేను ఒంటరి వాడిని, ఒంటరిదానిని, నేను ఎలా వారి చేతుల నుంచి తప్పించుకోగలను అనుకుంటే దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటే నేను ఒకసారి చెప్పాను, మరలా చెబుతున్నాను. ప్రాక్టికల్గా జరిగింది, యథార్థ కాదది. ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ చేస్తున్న తన భర్త చనిపోతే అదే జాబు ఆమె పెద్దగా చదువుకోలేదు కాబట్టి చిన్న అటెండర్ పోస్ట్ ఇచ్చారు. ఆమె ఆఫీసులో పనిచేస్తుంది, చర్చికి వెళ్ళిద్ది, నమ్మకస్తురాలు, ఇద్దరు పిల్లలు. ఆమె వెనక ముందు ఎవరూ లేరు, అన్నదమ్ములు ఎవరు లేరు. భర్త ఆధారం చచ్చిపోయాడు. సరే, ఆమె ఫైళ్ళు అందిస్తూ వాళ్ళకి అది ఇది ఆ పనిచేస్తున్నటువంటి ఒక ఆఫీసర్ గారికి ఈ అమ్మాయి మీద కాస్త కన్నుబడింది. ఎందుకంటే దేవుని నమ్ముకున్న బిడ్డ, ఓ పద్ధతి, ఒక చక్కదనం, చక్కగా ఉండేది. సరే, ఆ దుర్మార్గుడికి మీద కన్నుబడింది. ప్రతిరోజు ఆమెను శోధిస్తాడు. ఏం చెప్తుంది, అయ్యా నేను చర్చికి వెళ్తాను, మారు మనసు పొందాను, బాప్తీసం పొందానండి, దయచేసి నేను మీ సహోదరి లాంటి దాన్ని, నా జోలికి రాకండి, నేను అలాంటి మనిషిని కాదు అని చెప్తా ఉండేది. ఆడు చాలా ఎంగంగా చతుర్లాడుతూ, <laughs> ఎంతమంది లేరు చర్చికి వెళ్ళే వాళ్ళు? చర్చికి వెళ్ళే వాళ్ళు అంటే ఎంత సులకనో. ఎందుకంటే ఈ బుర్ర తక్కువ వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఎదవేశాలేసే బుద్ధి గడ్డి తినేవాళ్ళు చాలామంది చర్చికి వెళ్తూ పనికి మాలిన వేసాలేసే మగోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు కదా. వాళ్ళని చూసుకొని వాళ్ళని చూసి ఈ తక్కువ అంచనా వేయటం నీతిమంతులను కూడా అలా తక్కువ అంచనేసి వాడు ప్రతిరోజు శోధిస్తున్నాడు. వాడు ఒక డేట్ పెట్టాడు, పలానా రోజుకు కానీ నువ్వు నాకు లోబడకపోతే నీ సంగతి తేల్చేస్తానన్నాడు. ఇప్పుడు అది అయిపోయింది. అయిపోయిన తర్వాత రేపు ఏ సంగతి నాకు చెప్పాలి, నేను ఇక ఊరుకోనన్నాడు. ఇప్పుడు ఎవరికి చెప్పాలి? శోధిస్తున్నాడు, నీ సంగతి అది తెలుస్తా ఇది తెలుస్తానంటున్నాడు వాడు. సరే, ఆమె ఇంటికెళ్ళి భర్తతో చెప్పుకోవడానికి భర్త లేడు, అన్నదమ్ములతో చెప్పుకోవడానికి అర్థం అన్నదమ్ములు లేరు, తనకు మగ దిక్కు లేరు. ఇప్పుడు ఏం చేయాలి? చిన్నపిల్లలు ఇద్దరు. ఆమె ఇంటికెళ్ళి ఏడ్చింది, ప్రభువా నాకెవ్వరు దిక్కు లేరు, నీవే కదా నా దిక్కు, నీవే కదా నా ఆధారం. నేను ఉద్యోగం చేసే స్థలంలో ఒక రోజు రెండు రోజులైతే పడతాను, ఇన్ని రోజులు నేను ఎలా పడగలను, నా నీతిని ఎలా తప్పగలను ప్రభువా అని ఏడ్చేసింది. సరే, ఏడ్చి ఆమె నిద్రపోయింది. ఆమె భారం దేవుని మీద చెప్పేసింది. తర్వాత ఈ ఆఫీసర్ గారికి పొద్దున్నే గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్ చేసే అలవాటు ఉంది. ప్రతిరోజు బైక్ వేసుకొని వాకింగ్కి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో దారిలో ఒక గీద, దాన్ని నాటుతారు కదా, ఒక గుంజ, ఆ గుంజతో సహా పీక్కొని వచ్చి రోడ్డు మీద ఏదో పని ఉన్న దానిలాగా నిలబడింది గేద.
నిలబడితే ఈడనుకున్నాడు దాని ఏముందిలో గేదెలు చాలా రోడ్డు పక్కన నిలబడుతుంటాయి కదా అనుకొని వాడు వెళ్తున్నాడు. సర్ర నిలబోతుండేసరికి ఆడి దగ్గరకు వచ్చిన తర్వాత టక్కుని బెదిరినట్టు మీదకొచ్చింది. మీదకు వచ్చేసరికి బండి పడిపోయింది. ఆ బండి ఈ కర్ర ఉంటుంది కదా దాని మెల్లో, ఆ కర్ర ఏం చేసిందంటే ఆ దాంట్లో ఇరుక్కుపోయింది. ఆ బండికి ఇరుక్కుపోయిన తర్వాత అది లాక్కుంటుంది కదా, లాక్కునేసరికి ఈడొస్తున్నాడు. బండి ఈడొస్తుంటే అదేం బెదిరిపోయి అయ్యి బాబోయ్ నన్ను చంపడానికి వస్తున్నాడని అది లాగుతుంది. ఈడి కాలేమో దాంట్లో ఇరుక్కుపోయింది. అర్థమవుతుందా? అది వామో వాయు అంటున్నాడు కానీ దేవుడు లాక్కొని పోతుంది. గేదె ముందు బండి అంతా ఎలా అయిపోయిందంటే ఆడి పని చెక్కలు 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 చెక్కలు. తాట తీస్తే ఎలా ఉంటుంది? మనం అంటాం సహజంగా తాట తీస్తానా భార్య జోలికొస్తే అన్నాడు కదా, నా కుమార్తె జోలికొస్తే తాట తీస్తానన్నట్లు చెక్కలు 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 ఊడిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే ఎక్కడ రాసుకుంటే అక్కడ రక్తం ఒళ్ళంతా. చూడండి ప్రియులారా, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గేదె నాపి దాన్ని తీసి పంపించేసరికి మనిషి రక్తం అంతా పోయి సొరదప్పోయాడు. హాస్పిటల్ తీసుకెళ్ళి అర్థమవుతుందా, ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత 20-25 రోజుల తర్వాత ఇలా కర్ర ఒకటి పట్టుకొని ఇలా వచ్చాడు ఆఫీస్కి. ఆమెకి ఎన్ని ఏం తెలీదు, ఏదో దెబ్బ తగిలిందంట, ఇంటికాడు ఉన్నాడంట తెలిసింది. శుభ్రంగా ఆమె పని ఆమె చేసుకుంటుంది. వచ్చాడు, తన తన శాంబర్లో తను కూర్చున్నాడు. ఆమె ఇవ్వాల్సిన అందిస్తుంది. ఆ పక్కన కూర్చున్నటువంటి వాడు కొంచెం చతురుగా, కొంచెం వ్యంగ్యంగా, హలో ఏ మరియమ్మ ఎలా ఉన్నా, ఎడ్రా టీ తీసురా అంటున్నాడు. ఈడంటాడు దెబ్బలు తగిలినాడు. హలో సార్, ఆమె జోలికి నీకెందుకు సార్, ఆమె జోలికి నీకెందుకు సార్, ఆమె మరియమ్మ తల్లి లాంటిది. ముందు చెబితే ముందు ఇంటే వీడికి చెక్కలు లేచిపోయాయా? ఇప్పుడు ఒక మాట చెప్పిన దేవుడు చేస్తే ఆయన సర్వశక్తి గల దేవుడు మనుషుల చేతుల నుంచి ఎలా విడిపిస్తాడో వినండి. అదే వీళ్ళ భర్తకు చెప్పాడు అనుకో, వీళ్ళ అన్నదమ్ములకు చెప్పిందనుకో, వాళ్ళు వచ్చి ఈయన్ని తంతారనుకో, ఇంత పెద్ద ఆఫీసర్ను కొట్టినందుకు కేసు పెడతారా లేదా? చెప్పాలి. కేసు అయిద్దా లేదా? లేనిపోయింది ఇల్లు ఇరుక్కుంటారా లేదా? అందుకని చేతులకు మట్టి కాకుండా తనకు తమ్ముడు లేడని, అన్న లేడని, భర్త లేడని తన పక్షాన్ని యుద్ధం చేయడానికి దేవుడు గేదెను పంపించాడు. ఇప్పుడు గీద వాడిని మక్కెలు మక్కెలు ఎరగొట్టి వాని చర్మం ఒలిసేస్తే ఇప్పుడు వాడు వెళ్ళి గేదె మీద కేసు పెడతాడా? చెప్పాలి మీరే. గేదె మీద కేసు పెట్టగలడా? దేవుడు చేస్తే కేసులు లేకుండా చేస్తాడు.
దండం పెట్టిస్తాడు నిన్ను చూసి. నిన్ను చూస్తే దండం, నీ దండం బాబు అనిపిస్తాడు. నిన్ను బెదిరిస్తున్న మనుషుల చేతిలో నుండి యెహోవా నిన్ను విడిపిస్తాడు. నువ్వెవరికి భయపడుతున్నావో, ఎవరు నిన్ను బెదిరిస్తున్నారో ఆ దుర్మార్గుల చేతుల నుంచి నీ దేవుడైన ప్రభు నిన్ను విడిపిస్తాడు. విడిపించే శక్తి గలవాడే నేను. నేను నీ పాపము నుండి, నీ రోగము నుండి, నీ బంధకాల నుండి, మనుషుల చేతుల నుండి, సాతాను యొక్క బంధకాలలో నుండి నిన్ను విడిపించే శక్తి గలవాడను నేనే.